ఒక రాయి. దానిని పొరపాటున కూడా మీరు తాకితే మీరు నేరుగా యమధర్మరాజు వద్దకు వెళ్తారు. మీరు పూరీ క్షేత్రానికి వెళ్ళి అక్కడ జగన్నాథ స్వామిని ఒక్కసారి దర్శించుకుంటే మీ జీవితంలో చేసిన పాపాలన్నీ వెంటనే నశించిపోతాయి. ఇదే ఆ స్వామి వరం. దీని వలన యమధర్మరాజుకు కోపం వచ్చింది. ఒకరోజు జగన్నాథుడి దగ్గరికి వెళ్ళి, ప్రభు, ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద పాపాత్ములు కూడా మీ దగ్గరకు వచ్చి పాపం నుండి విముక్తి పొందుతున్నారు, నేరుగా స్వర్గానికి వెళ్తున్నారు. నా దగ్గరికి ఎవరూ రావడం లేదు. నేను ఎవరికి శిక్ష విధించాలి? ఇలా కొనసాగితే ఈ ప్రపంచంలో పాపం నెమ్మదిగా పెరిగిపోతుంది. దయచేసి దీనికి ఒక పరిష్కారం కనుగొనండి అని యమధర్మరాజు జగన్నాథస్వామిని వేడుకొన్నాడు. అప్పుడు జగన్నాథస్వామి యమశిలను నిర్మించాడు. యమధర్మరాజుతో, మీరు నా ప్రధాన ద్వారం యొక్క మూడవ మెట్టుపై కూర్చోండి. ఇక నుండి ఆ మెట్టు యమశిల అని పిలువబడుతుంది. ఇకపై ఏ పాపి అయినా నన్ను దర్శించుకొని పాప విముక్తుడై సంతోషంగా బయటకు వస్తున్నప్పుడు తెలియకుండానే అతని పాదం యమశిలపై పడుతుంది. అతని పుణ్యాలన్నీ నశిస్తాయి మరియు అతను నేరుగా నరకానికి వస్తాడు. ఆలయంలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. వాటిలో మూడవది యమశిల. ఏ భక్తుడైనా ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు అతని పాదం యమశిలపై పడినా సమస్య లేదు, పర్వాలేదు. కానీ ఆలయం నుండి బయటకు వచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్త పడాలి. మూడవ మెట్టు పైన మీ పాదం పడితే మీరు నేరుగా నరకానికే వెళ్తారు. అందుకే ఈ మెట్టు రంగు మిగిలిన మెట్ల కంటే భిన్నంగా ఉంటుంది. జై జగన్నాథ స్వామి.